Hi all, good morning, welcome back to our channel. It's me VIJAYALAKSHMI. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు టిప్స్ని చూసేద్దాము. సో ఫస్ట్ టిప్ వచ్చేసరికి మిరపకాయల్ని స్టోర్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే మీరు స్టీలా ప్లాస్టికా కొన్ని టూత్పిక్స్ వేయండి. ఏదైనా మాయిశ్చరైజర్ కానీ నీరు కానీ పట్టినట్టు ఉంటే టూత్పిక్స్ అనేది ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటే అనమాట ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. వెల్లుల్లిని కనుక మనము స్టోర్ చేసుకునేటప్పుడు మీరు పొట్టు తీసైనా సరే స్టోర్ చేసుకోవచ్చు, లేదు అని అంటే పొట్టు ఉంచైనా కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఏదన్నా చిన్న బాక్స్ కానీ అది స్టీల్దైనా సరే లేదు ప్లాస్టిక్ అయినా సరే కొంచెం పిండి అంటే మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ తీసుకోండి. నేను కొంచెం మైదా పిండి యాడ్ చేస్తున్నాను. సో మైదా పిండి వేసేసి దానిపైన కొంచెం కవర్ అయ్యేటట్టు టిష్యూ పేపర్ని వేస్తున్నానండి. టిష్యూని వేసేసి మీరు పొట్టు తీసైనా పర్లేదు, పొట్టు తీయకున్నా సరే వెల్లుల్ని అలా గనక పెట్టేసి ఉంచితే ఎక్కువ రోజులు అనేది మనకి నిల్వ అనేది ఉంటుందండి. దీన్ని మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా వెల్లుల్లితోనేనండి. కొంతమందికి నిద్ర పట్టనట్టుగా లేదు అని అంటే మనసు చికాగ్గా ఉన్నప్పుడు కొన్ని వెల్లుల్లి తీసుకొని పొట్టంతా తీసేయండి. పొట్టంతా తీసేసుకొని మీరు పడుకునే పిల్లో ఉంటుంది కదా, పిల్లో కింద పెట్టుకొని పడుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే చికాకు కానీ అలాంటివన్నీ రావండి, మంచిగా నిద్ర అనేది కూడా పడుతుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ఇది వర్కౌట్ అవుతుంది. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. మన ఇంట్లో ఏదైనా పచ్చళ్ళు పెట్టుకున్న సీసాలు కానీ డబ్బాలు కానీ ఉంటూ ఉంటాయి కదా. సో పచ్చళ్ళు కానీ అలాంటి ఏదన్నా ఉన్నప్పుడు ఏంటంటే మనకి లోపల బ్లాక్గా ఫంగస్ లాగా వస్తూ ఉంటుంది కదండి. సో అలా కాకుండా ఉండాలి అని అంటే కొంచెం మీరు వంటకి వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనెను కనుక వన్ టూ డ్రాప్స్ వేసేసి కొంచెం ఇలాంటి నొట్టెలు అలాంటి వాటికైతే కొంచెం నెయ్యి రాసేసేయండి, ఇబ్బంది ఉండదు. సో ఇలా ఇలాంటి వాటికి మాత్రం పచ్చళ్ళు కానీ ఏదైనా కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా మనం కనుక చేసేసుకొని పెట్టేసుకుంటే ఆ ఫంగస్ అనేది రాకుండా ఉంటుందండి. సో ఈ టిప్ అందరికీ హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇదేంటంటే మనకి గొడుగులు ఉంటాయి కదండి, గొడుగుల్ని అలానే మనం పెట్టేస్తూ ఉంటాము. యూస్ చేసి యూస్ అయిపోయిన తర్వాత పెట్టేస్తూ ఉంటే మట్టి అనేది పడుతుంది. అలా పట్టకుండా ఉండాలంటే మనము వాడకుండా పడేసే అంటే లూజ్ అయిపోయిన సాక్స్ని పడేస్తూ ఉంటాం కదా. సో ఇంతకు ముందు కూడా షేర్ చేశానండి ఇది, ఎవరైనా మిస్ అయితే గనక ఈ ఈ క్లిప్ అనేది యూజ్ అవుతుంది. సో ఇలా పెట్టేసుకుంటే మట్టి అనేది పట్టదనమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కొన్ని బియ్యపు గింజలు తీసుకోండి. ఇక్కడ నేను టిష్యూ పేపర్లో చూపిస్తున్నాను, మీరు చక్కగా ఒక క్లాత్లో అయినా కాటన్ క్లాత్లో కానీ కర్చీఫ్లో కానీ తీసుకోవచ్చు.
తీసేసుకొని దానిపైన కొంచెం పౌడర్ వేస్తున్నాను. పౌడర్ వేసేసి దాన్ని చక్కగా ఒక చిన్న పొట్లంలాగా కట్టేసేయండి. అదే కనుక క్లాత్ అనుకోండి, ఒక నాట్ వేసేసేయండి. ఒక ముడ అనేది వేసేస్తే మీరు బట్టలు స్టోర్ చేసుకునే దగ్గర బీరువాలో అయినా సరే చాలా మంచి స్మెల్ వస్తుందండి. బట్టలు కూడా పాడవకుండా ఉంటాయి. చిన్న చిన్న పురుగులు కానీ అవేమీ రాకుండా ఉంటాయి అన్నమాట. మీరు కిచెన్లో అయినా బట్టల దగ్గర అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ రాకుండా ఉంటాయి. ఇది మనం బేకరీ స్టైల్లో అంటే కేక్స్ అవి చేసుకునేటప్పుడు మనం విప్పింగ్ క్రీమ్తో ఫ్లవర్స్ అవి వేస్తూ ఉంటాం కదండి. సో ఇది ఒక మనకి ఏంటనంటే ముందే ఇలాగా చక్కగా ఒక పైపింగ్ బ్యాగ్లో మనకి ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటుందండి. ఇది టూ డీ నోజుల్ అనమాట. ఈ నోజుల్ బాగా రోజ్ ఫ్లవర్స్ వేసుకోవడానికి చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్లో బేకింగ్ చేసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను కూడా కొత్తగానే చేస్తున్నాను, అందుకే ట్రై చేస్తున్నాను అనమాట. సో ట్రై చేస్తూ తీసిన వీడియో క్లిప్ అన్నమాట, ఎవరికైనా హెల్ప్ అవుతుంది. ఇది టూ డీ నోజుల్తో మనకి రోజ్ ఫ్లవర్స్ అనేది చాలా బాగా వస్తాయండి. మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాగా చిన్నగా మనం ఏదైనా క్రీము అలాంటిది మిగిలినప్పుడు ఇలాగ మనము ప్రాక్టీస్ అనేది చేస్తే ఫ్లవర్స్ కానీ ఏదైనా చిన్న చిన్న డిజైన్స్ కానీ వస్తాయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you. Bye.